నేను కూడా ఉన్నానమ్మా, నన్ను వాడుకో ప్రకృతి. నేను కూడా ఉన్నానమ్మా, నన్ను వాడుకో ప్రకృతి. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు ప్రకృతి. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు ప్రకృతి. సంపద ఏమీ లేదు కానీ గీత సేవ చేయాశ ఉన్నది. సంపద ఏమీ లేదు కానీ గీత సేవ చేయాశ ఉన్నది. భగవద్గీత ఏ జ్ఞానమని శ్వాస మీద ధ్యాస పెట్టినానమ్మా. భగవద్గీత ఏ జ్ఞానమని శ్వాస మీద ధ్యాస పెట్టినానమ్మా. నేను కూడా ఉన్నానమ్మా, నన్ను వాడుకో ప్రకృతి. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు ప్రకృతి. ఘనతలొద్దు మెప్పులొద్దు భగవద్గీతలోనే సాగదనమ్మా. ఘనతలొద్దు మెప్పులొద్దు భగవద్గీతలోనే సాగదనమ్మా. భగవద్గీత నాకు ఉంటే చాలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. భగవద్గీత ఉంటే నాకు చాలు, నా బ్రతుకులో నా ఎంతో మేలు. నేను కూడా ఉన్నానమ్మా, నన్ను వాడుకో ప్రకృతి. పనికిరాని పాత్రనని నన్ను పారవేయకు ప్రకృతి.